మీరు కొంచెం నా గురించి చెప్పేయండి.
మీ గురించి నేను మాటల్లో చెప్పలేను, అమ్మాయిల గురించి. నేను ఏదన్నా
మరి చేత
టపాటప్ టపాటప్.
ఇప్పుడు దాకా ఎవరు పడలేదు కాబట్టి టీచర్ని మార్చు, లేకపోతే కోర్సుని మార్చు.
మీరు నన్ను తిట్టారా లేకపోతే ఆయన తిట్టారా?
మిమ్మల్ని ఎందుకు తిడతాను సుధీర్ గారు?
దేవిశ్రీ ప్రసాద్ గారికి thanks చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకో ఈ పాట నా కోసమే కంపోజ్ చేశారనిపిస్తుంది.
ఇక అయినట్టే ఈరోజు ఇది.
ఈ సాంగ్
మీకోసం కవిత చెప్పాలనిపిస్తుంది నాకు.
చెప్పండి.
ఫస్ట్ నా మనసులో నేను అనుకోనియండి ఒకసారి.
వాళ్ళ చెవిలో చెప్తున్నారా అండి?
మీరు ఇండస్ట్రీకి దొరకడం ఒక గొప్ప కానుక. మరి నా దాన్ని ఎప్పుడవుతావు నిహారిక? ఇదేంటో చెప్పండి.
King ఇది నేనా?
Yes, it's me.
प्यारी समझ गई।